ప్రశాంతమ్మ చొరవతో శివయ్య ఆలయానికి నూతన కమిటీ. మొట్టమొదటిసారిగా ఆలయ నూతన కమిటీ ఎన్నిక, కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం. బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని దామరమడుగు గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నుకున్న కమిటీ సభ్యులచే assistant commissioner Janardhan Reddy, E O Varaprasad, committee chairman గా పూండ్ల శ్రీనివాసులు రెడ్డి, కమిటీ సభ్యులుగా కందుకూరు రాము, మొరుగ్యం మాలకొండయ్య, పూర్ణ ఆశాలత, చేచర్ల సుభాషిణి, గోళ్ళ జమునారాణి, ఓజలి సునీత, వల్లూరి శర్వలచే ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకారానంతరం కమిటీ సభ్యులను శాలువాలు కప్పి పూలమాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆశీస్సులతో మల్లికార్జున స్వామి ఆలయానికి నియమించడం సంతోషంగా ఉందని అన్నారు. ఆలయ అభివృద్ధికి అన్ని విధాలా అందరి సహకారంతో అభివృద్ధి పథంలో తీసుకువెళ్తారని ఆయన తెలిపారు. కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాలెం మండల రూరల్ అధ్యక్షుడు జగదీష్, తెలుగుదేశం పార్టీ నాయకులు శేషయ్య, స్వర్ణ శేషకుమార్, చంద్రమోహన్, గరికపాటి చంద్రమోహన్, మాలకొండయ్య, బీజేపీ రూరల్ అధ్యక్షులు సిద్దల మనోహర్ రెడ్డి, బీజేపీ టౌన్ అధ్యక్షులు రామసిద్ధి కళ్యాణ్, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు కాసా శ్రీనివాసులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సలహాలు, అభినందనలు ఏవైనా సరే ఖచ్చితంగా, ఎందుకంటే రేపు మనం చెప్పలేంగా. ఈరోజు అందరం ఒక మంచి కార్యం కోసం కూడి ఇక్కడ కూర్చున్నాం కదా. తప్పకుండా ఈ శుభ సందర్భంలో ఆశీస్సులు కానీ, శుభాకాంక్షలు కానీ, సలహాలు కానీ, సూచనలు కానీ చేయవలసిందిగా వచ్చిన పెద్దలందరినీ, గ్రామ పెద్దలను కోరుతున్నాను. రండి.
అభివృద్ధిగా చేయాలని చెప్పి పూర్ణ శ్రీనివాసుల అధ్యక్షతన, మన ఎమ్మెల్యే గారి అధ్యక్షతన దినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ అభినందిస్తున్నాను.
రెడ్డి గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
నూతనంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ధర్మకర్త మండలి చైర్మన్ గారికి మరియు సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వీరు ఈ రెండు సంవత్సరాలు వీళ్ళ పదవీ కాలం ఈ రోజు నుంచి ఈ పదవీ కాలంలో దేవస్థానాన్ని మరింతగా అభివృద్ధి చేస్తారని చెప్పి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వర్చస్యమాయుష్యమారోగ్యమావేదాం శుభవామాగం మహేతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. శ్రీమత్కామాక్షాయ మల్లికార్జునస్వామితాభ్యే నమో నమః. పరిపూర్ణనుగ్రహకటాక్షఫలసిద్ధిరస్తు. మానోన్నాం కేతుర్గమాచక్రీం భాగం దేవేభ్యో వేదా చంద్రమా దీర్ఘమాయుః.
శ్రీర్వచ్చమాయుష్యమారోగ్యమావేధాం శోభామాయం హైతే ధాన్యం ధనం వసుం బహుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. నవో నవో భవతి జాగమానోన్నాం కేంద్రశమాచక్రీం భాగం దేవేభ్యో వేదా చంద్రమాస్తవేంద్ర ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
నేను కూడా ఇప్పటికే వస్తాను. నేను ఇక్కడ గుళ్ళో కార్యక్రమంలో ఉన్నా. శివాలయం.
దేవేభ్యో వేదా చంద్రమాస దీర్ఘమాయుః.
ఉంటూ భక్తులు కూడా ఇక్కడికి విశేషంగా ఈ దేవస్థానం రావడం కూడా జరిగింది. ఈ దేవస్థానంలో ప్రధానంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు ధ్వజస్తంభం స్థాపించిన తర్వాత శివరామకృష్ణయ్య గారు అని చెప్పి ఇప్పుడు మన శర్మ వారి నాన్నగారు ఈ దేవస్థానంలో అర్చక వృత్తి చేపట్టినప్పటి నుంచి ఈ దేవస్థానానికి భక్తులు రావడం, వారు వారికి మంచి సలహాలు ఇస్తూ వాళ్ళ అభివృద్ధికి, భక్తుల అభివృద్ధికి తోడ్పడుతూ వచ్చారు. తర్వాత అదేవిధంగా కొనసాగుతూ వస్తే రెండు వేల ఇరవైలో ఈ దేవస్థానంలో అంతా పైన వరస్తా చెట్లు మొలిసి అంతా గందరగోళంగా ఉన్నప్పుడు ఈ కుక్కలు తలుపులు కూడా లేవు. ఇవన్నీ లోపలికి కుక్కలు అన్నీ వస్తున్న సందర్భంలో గేటు ఏర్పాటు చేయడము, మిద్ది పైన ఆ చెట్లన్నీ తీసి మళ్ళా కాంక్రీట్ వేయడము జరిగింది. అదే సందర్భంలో ఆ పనులు చేస్తున్నప్పుడు చాలామంది దాతలు ముందుకొచ్చి ఈ దేవస్థానం అభివృద్ధికి తోడ్పడ్డారు. దగ్గర దగ్గరగా ముప్పై లక్షల రూపాయలు నిధులతో ఆ సంవత్సరం రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో ఈ దేవస్థానం అభివృద్ధి చేయబడింది. ఎంతోమంది దాతలు ముందుకొచ్చి ఇక్కడే మేము ఎక్కడ ఎవరు ఇంటికి కూడా బాగాలేదు, వారే దేవస్థానం కాడికి వచ్చి ఈ ముప్పై ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇచ్చి దేవస్థానానికి అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా మన ఏసీసీ గారు గతంలో ఈ దేవస్థానానికి విజిటింగ్ చేసినప్పుడు రెండు విషయాలు ముఖ్యంగా వాళ్ళకి చెప్పడం జరిగింది. గతంలో ధ్వజస్తంభం పోయి పది సంవత్సరాలు అదేవిధంగా వదిలేయబట్టి దేవస్థానం చాలా ఇబ్బందిగా ఉండింది. ఇప్పుడు ఏదో దేవస్థానం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంది కాబట్టి అది మరీ శిథిలావస్థకు రాకముందే ధ్వజస్తంభాన్ని పునఃప్రతిష్ఠించి ఈ దేవస్థానం మళ్ళా పూర్వ వైభవాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో ఏసీసీ గారికి మళ్ళీ మన మన ఎమ్మెల్యే మేడం గారికి కూడా చెప్పడం జరిగింది. వారు దీన్ని చేయమన్నారు. అదేవిధంగా ఇక్కడ అర్చక గృహం ఉండేది, గతంలో ఇక్కడే ఉండేవారు. అది అర్చక గృహం కూడా నిర్మాణానికి అడిగాము. సారు ఏసీసీ గారు ఎస్టిమేషన్ తయారు చేసి పంపిస్తే దాన్ని మన దేవాదాయ శాఖ మంత్రి గారికి చెప్పి మేము నిధులు మంజూరు చేస్తామని చెప్పారు. ఇవన్నీ కార్యక్రమాలని రాబోయే రోజుల్లో ముందుకు తీసుకుపోయి ఈ గ్రామస్తుల సహకారంతో మరియు మా పాలక మండలి సభ్యుల సహకారంతో ఇవి దేవస్థానాన్ని అధికారుల దృష్టికి అందరి దృష్టికి తీసుకుపోయి ఈ సమస్యల్ని మళ్ళా పూర్తి చేస్తామని చెప్పి నేను ఈ సభాపూర్వకంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.